Vastu Jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియోలో చాలామంది చేసేటువంటి, అంటే వారు కరెక్ట్ ప్లేసు అనుకొని నిర్మించేటువంటి టాయిలెట్ నిర్మాణాలు ఏ విధంగా తప్పు దిశలలో పడుతున్నాయి, మనము వారు ఏ విధంగా నష్టపోతున్నారు, అంటే వారు కరెక్ట్ స్థానాలు అనుకొని నిర్మించేటువంటి టాయిలెట్ నిర్మాణాలు ఏ విధంగా తప్పు దిశలలో పడుతున్నాయి, వారు ఏ విధంగా నష్టపోతున్నారు అని పూర్తి వివరంగా చెప్పే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏ టాయిలెట్ నిర్మాణమైనా సరే ఒక ఇంటిలో కానీ ఒక ఇంటి బయట కానీ అవి దిక్కుకు ఉన్నప్పుడు మనం చెప్పేటువంటి వాస్తు సూచనలు పాటించినట్లయితే కరెక్ట్ స్థానాల్లో రావడం జరుగుతుంది. అదే కనుక ఒక ఇల్లు డిగ్రీలు తిరిగినటువంటి ఒక ఇంటికి, అంటే పది నుంచి ఇరవై డిగ్రీలు ఒక ఇల్లు తిరిగినప్పుడు అవి వాటి స్థానాలను మారి ఏ విధంగా ఆ ఇంటికి నష్టాన్ని చేకూరుస్తున్నాయి అనే విషయాన్ని నేను పూర్తి వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నేను ఈరోజు చేయడానికి ప్రధాన కారణము, నేను ఇల్లు చూడడానికి వెళ్ళినప్పుడు వారి ఇళ్లలో నిర్మించేటువంటి టాయిలెట్లలో చాలా దోషాలు రావడానికి ప్రధాన కారణం ఇదే అయి ఉంటుంది. నేను వెళ్ళి వాటిని మార్పులు చేయడము జరుగుతూ ఉంది. అంటే వారు సరి అయిన స్థానము అనుకున్నది కాస్త ఇరవై డిగ్రీలు తిరిగినప్పుడు అవి తమ దిశలను మార్చుకోవడం జరుగుతూ ఉంది. అవి నెగిటివ్ ప్లేస్లలో పడి వారికి నష్టాన్ని ఇస్తున్నాయి. వారి పాజిటివ్ స్థానాలలో ఏ విధంగా మనం నిర్మించుకోవాలి, డిగ్రీలు తిరిగిన తర్వాత మనము టాయిలెట్ నిర్మాణం ఏ విధంగా చేపట్టాలి అని పూర్తి వివరంగా నేను ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరికీ అర్థమయ్యే రీతిలో కూడా ఈ వీడియో ఉంటుందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. నా మరిన్ని వాస్తు సబ్జెక్టుకు సంబంధించినటువంటి వీడియోలు మీకు అందేందుకు అది సులభతరం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు వీడియోలోకి మనం వెళ్దాం. చూడండి, ఏ ఇల్లు అయినా సరే ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఈస్ట్ అనుకుందాం, నార్త్, సౌత్, వెస్ట్, ఇవి నాలుగు దిశలు. మనకు ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఈ విధంగా వెదిక్కులు వచ్చినప్పుడు మనం ఈ ఇంటిని ఉదాహరణగా ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనుకుందాం. ఇది ఈశాన్యం అవుతుంది, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి. మనం టాయిలెట్ నిర్మాణాలు ఎక్కువ అంటే ఈస్ట్ తొంభై డిగ్రీలకు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయంటే ఇలా ఉత్తర వాయువ్యంలో ఇవ్వడం జరుగుతుంది.
లేదా ఇలా తూర్పు ఆగ్నేయంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది కామన్గా అందరూ ఇచ్చేటువంటి ప్రక్రియ. ఏ వాస్తు సలహాదారుడైనా కానీ ఈ విధంగా ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం నైరుతి భాగంలో టాయిలెట్లు రావద్దని ప్రతి వీడియోలోనే కాదు, ఎవరైనా చెప్పేటువంటి ఒకే ఒక అంశము నైరుతిలో టాయిలెట్ నిర్మాణము చేపట్టవద్దు, ఇది తీవ్రమైన దోషాలని ఇస్తుందని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతూ ఉంది. అయినా సరే చూడండి, మనం ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణం చేసేటప్పుడు ఇలా పడమర మధ్యస్థానము అంటే వాయువ్యం రూమ్కు పడమర మధ్యస్థానము, నైరుతి రూమ్కు పడమర మధ్యస్థానము, లేదా ఇలా దక్షిణ మధ్యస్థానము, ఆగ్నేయం రూముకు కూడా దక్షిణ మధ్యస్థానంలో మనం టాయిలెట్ నిర్మాణము ఇల్లు దిక్కులకు ఉన్నప్పుడు మనం చేసుకోవచ్చు, ఎలాంటి దోషము ఉండదు. ఇవి కరెక్ట్ స్థానాలు. ఒకవేళ ఈ ఇల్లు కనుక డిగ్రీలు తిరిగినటువంటి పరిస్థితుల్లో ఈ టాయిలెట్లు ఏ విధంగా మారిపోతున్నాయి అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు చూడండి, ఇలా ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఈ భాగం మొత్తము కూడా తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇలా దక్షిణం కూడా తొంభై డిగ్రీలు, నార్త్ తొంభై డిగ్రీలు, వెస్ట్ తొంభై డిగ్రీలు, ఈ విధంగా అంటే ఒక్కొక్క భాగము తొంభై డిగ్రీలు ఉంటుంది. నాలుగు ఇంటూ తొమ్మిది మూడు వందల అరవై డిగ్రీలు మొత్తము ఉంటుంది. ఈ సర్కిల్ మొత్తము మూడు వందల అరవై డిగ్రీలకు వస్తుంది. అంటే అప్పుడు చూడండి, ఈ తూర్పు మధ్యస్థానం నుంచి ఈశాన్యం వరకు నలభై ఐదు డిగ్రీలు, ఇలా తూర్పు మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వరకు నలభై ఐదు డిగ్రీలు. అంటే ఏ భాగం తీసుకున్నా కూడా మనము ఉచ్చ నీచ స్థానాలు అనేవి నలభై ఐదు డిగ్రీలకు రావడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనము ఈ నలభై ఐదు డిగ్రీలలో సగం ఇరవై రెండున్నర డిగ్రీలు మీరు చూడండి, ఈశాన్యము ఇరవై రెండున్నర డిగ్రీలు ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ తూర్పు మధ్యస్థానము ఇరవై రెండున్నర డిగ్రీలు. ఇదే విధంగా ఇలా తూర్పు మధ్యస్థానము ఇరవై రెండున్నర, ఇలా ఆగ్నేయము ఇరవై రెండున్నర. ఈ విధంగా మనం డివైడ్ చేసినప్పుడు ప్రతి దిక్కుకు కూడా ఇలా మనము నాలుగు భాగాలు మీరు చేసుకోండి, మీకు చాలా సులభతరంగా అర్థమవుతుంది అనే విషయాన్ని చెబుతున్నాను. ఇలా వాయువ్యం నుంచి ఇలా ఉత్తర మధ్యస్థానము రెండు భాగాలు, ఇలా పడమర వైపు పడమర మధ్యస్థానం నుంచి పడమర వాయువ్యము రెండు భాగాలు, ఇలా పడమర నైరుతి నుంచి పడమర మధ్యస్థానము రెండు భాగాలు, దక్షిణ నైరుతి నుంచి ఇలా దక్షిణ మధ్యస్థానానికి రెండు భాగాలు, దక్షిణ ఆగ్నేయం నుంచి ఇలా దక్షిణ మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయానికి రెండు భాగాలు, ఈ విధంగా మనం రెండు భాగాలు తీసుకున్నట్లయితే మీరు ఒక భాగము ఇరవై రెండున్నర డిగ్రీలు ఏ భాగం తీసుకున్నా కూడా ఉంటుంది. మీరు ప్రధానంగా ఇది గమనించండి. ఇప్పుడు ఇదే ఇల్లు ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు అంటే డిగ్రీలు ఉదాహరణగా మనం తిరిగినప్పుడు ఒక ఇల్లు చూడండి, ఇక్కడ తూర్పు ఆ తూర్పు భాగంలో అంటే తూర్పు ఈశాన్యంలో ఉండవలసిన ఇరవై రెండున్నర డిగ్రీల భాగము ఇలా ఉత్తర ఈశాన్యానికి తిరిగి ఇక్కడ టోటల్ రెండు భాగాలు కూడా ఈశాన్యము అంటే ఉత్తర మధ్యస్థానము ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఈ విధంగా మనకు పూర్తి ఇది ఉచ్చస్థానంగా మారుతుంది. ఇక్కడ ఎటువంటి సమస్య రాదు. ఇలా పడమర వైపు చూడండి, పడమర వాయువ్యము అనుకున్నది ఇలా రెండు భాగాలు ఇక్కడికి తిరిగి ఇక్కడ మ ఇక్కడ పడమర వైపు పూర్తి వాయువ్యం రెండు భాగాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇలా నైరుతి దిశలో చూడండి, ఇక్కడ ఉండవలసినటువంటి పడమర నైరుతి ఇలా దక్షిణ నైరుతికి రెండు భాగాలు పూర్తి తిరిగి ఈ విధంగా అంటే ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగినప్పుడు పూర్తి ఈ భాగము పూర్తి తమ దిశలను మార్చుకుంటూ ఈ విధంగా రావడం జరుగుతుంది. అప్పటికి మనకు ఇక్కడ దక్షిణ నైరుతి ఇక్కడి వరకు రావడం జరుగుతుంది. పడమర మధ్యస్థానం ఇక్కడ రావడం జరుగుతుంది. తూర్పు మధ్యస్థానం మనకు ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ విధంగా తమ దిశలను ఇరవై రెండున్నర డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు ఇళ్లకు వీరు నిర్మించుకున్నటువంటి వాయువ్య బెడ్రూమ్ కానీ లేదా ఇలా నైరుతి బెడ్రూమ్లో కానీ టాయిలెట్ నిర్మాణము ఇలా దక్షిణ మధ్యస్థానం నిర్మించుకున్నటువంటి టాయిలెట్లు ఇబ్బంది చేయడం జరుగుతూ ఉంది. ఇవి కాస్త పూర్తి ఈ రెండు టాయిలెట్లు కూడా అంటే పది డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు మనము ఇక్కడ ఈ టాయిలెట్ తీసివేయవలసి ఉంటుంది. దక్షిణ మధ్యస్థానంలో పది డిగ్రీలు మాత్రమే మీ ఇల్లు తిరిగింది అనుకుంటే ఇలా ఆగ్నేయం రూమ్లో కాకుండా మాస్టర్ బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లోని టాయిలెట్ తీసివేసి ఇలా మనకు పడమర మధ్యస్థానంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇక్కడ బాగుంటుంది. ఇది కరెక్ట్ ప్లేస్ అవుతుంది. అంటే మనకు ఈ నైరుతి పడమర నైరుతి పూర్తి కూడా ఇక్కడి వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ తప్పు అవుతుంది. ఇరవై డిగ్రీలు ఇరవై రెండున్నర డిగ్రీలు మీరు తిరిగినట్లయితే ఈ పూర్తి రెండు టాయిలెట్లు కూడా తప్పు దిశలలో పడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండు టాయిలెట్లు కూడా మనము తీసివేయవలసి ఉంటుంది. అప్పుడు పడమర మధ్యస్థానంలో మాత్రమే మనము రెండు టాయిలెట్లు ఏర్పాటు చేసుకోనికి అనువుగా ఉంటుంది. ఇవి కరెక్ట్ స్థానాలు అవుతాయి. ఒక ఆగ్నేయ ప్రాచికి మనకు ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగిన తర్వాత ఈ విధంగా తన స్థానాలను మార్చుకొని ఇవి నష్టానికి గురి చేస్తున్నాయి అని చెప్పే ప్రయత్నమే ఇప్పుడు నేను చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇదే ఇల్లు ఈశాన్య ప్రాచికి ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగితే ఏ విధంగా ఉంటుంది అంటే ఇరవై నుంచి ఇరవై రెండున్నర సంధికోణము అంటాం. సంధికోణము దాటి తిరిగినటువంటి ఇల్లు ఏవైనా సరే ఏ విధంగా మారుతున్నాయంటే ఈశాన్య ప్రాచి అంటే చూడండి, మనకు మధ్యస్థానంలో ఉండవలసినటువంటి తూర్పు ఈ భాగానికి రావడం జరుగుతుంది. అంటే మనకు ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఆగ్నేయాలు పూర్తి ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఆగ్నేయాలు పూర్తి ఇక్కడికి తిరిగి ఇలా దక్షిణ నైరుతి రెండు ఆగ్నేయాలు, తూర్పు ఆగ్నేయం రెండు ఆగ్నేయాలు ఇలా దక్షిణం వైపు తిరిగి ఈ విధంగా పూర్తి ఆగ్నేయంగా మారడం జరుగుతుంది. ఇక్కడ పడమర దక్షిణ నైరుతి రెండు భాగాలు ఈ విధంగా ఇక్కడికి మారుతాయి. అంటే పడమర నైరుతి నాలుగు భాగాలు ఇక్కడ పడమర మధ్యస్థానం ఇక్కడి వరకు రావడము, ఇది పడమర నైరుతి కిందికి పూర్తిగా మారడము జరుగుతుంది. అంటే ఈ భాగంలో మనం చేపట్టినటువంటి నిర్మాణాలు, టాయిలెట్ నిర్మాణాలు ఏవైనా సరే నెట్టు నైరుతిలో పడి ఇవి తీవ్రమైనటువంటి దోషాలను ఇవ్వడం జరుగుతుంది. ఈశాన్య ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు సాధ్యమైనంత వరకు ఎక్కువ ఇల్లు ఆగ్నేయ ప్రాచిలోనే, అంటే నూటికి ఎనభై పర్సెంట్ దాదాపు ఆగ్నేయ ప్రాచికి ఉండడమే జరుగుతుంది. ఈశాన్య ప్రాచికి ఏ పదిల్లో లేదా ఏ ఐదిల్లు మాత్రమే ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకవేళ మీ ఇల్లు ఈశాన్య ప్రాచికి తిరిగినట్లయితే మీరు దక్షిణ మధ్య స్థానంలో మీరు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దక్షిణ ఆగ్నేయం రూమ్ కానీ ఇలా మనకు మాస్టర్ బెడ్రూమ్ కానీ ఈ విధంగా మనము దక్షిణ మధ్య స్థానంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇవి దక్షిణ ఆగ్నేయముగా మారి మనకు మంచి లాభాలనే చేకూరుస్తాయి, ఎటువంటి నష్టాలను ఇవ్వవు. అప్పుడు మనకి ఇక్కడ వాయువ్యం బెడ్రూమ్లో మనకు టాయిలెట్ నిర్మాణం రాదు కదా, మనం ఎక్కడ నిర్మించాలి అని ఎవరికైనా సందేహం కలిగితే ఇక్కడ మనము వాయువ్యంలో అంటే మనకు ఇక్కడ ఒక భాగం వాయువ్య భాగం ఇక్కడికి తిరిగినప్పటికీ ఇది పూర్తి వాయువ్యమే అవుతుంది. కాబట్టి ఇలా ఈ విధంగా మనం నిర్మించుకుంటే వాయువ్యము టాయిలెట్ నిర్మాణము చేపట్టవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ రూముకు ఈ టాయిలెట్ నిర్మాణం చేపట్టవచ్చు ఈశాన్య ప్రాచికి తిరిగినప్పుడు. ఇందులో మీకు పూర్తి వివరంగా నేను అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తున్నాను. మీరు గమనించండి, ఆగ్నేయ ప్రాచికి తిరిగినప్పుడు మనం పడమర మధ్యస్థానంలో ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈశాన్య ప్రాచికి తిరిగినప్పుడు దక్షిణ మధ్యస్థానంలో ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ విధానము మీ ఇంటి విడితిని అంటే మీ ఇంటి కొలతలను బట్టి కూడా మారేదానికి ఆస్కారం ఉంది. ఇది ఒక స్క్వేర్ స్క్వేర్ మోడల్ ఇల్లు ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్పినటువంటి ఈ విధానాలు మీరు అనుసరించవచ్చు. ఒకవేళ ఈ కొలతలు మారినప్పుడు కూడా నేను చెప్పేటువంటి ఈ విధానాలలో కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. వాటిని కూడా మనం పరిగణలోకి తీసుకొని ఈ విధమైన నిర్మాణాలు చేపట్టినట్లయితే మీ నిర్మించుకున్నటువంటి మీ టాయిలెట్లు సరి అయిన స్థానంలో పడి ఎలాంటి దోషాలు లేకుండా బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంటి లోపల కాదు, ఇంటి బయట కూడా చూడండి, ఆగ్నేయ ప్రాచి ఇల్లు తిరిగినప్పుడు ఎప్పుడైనా సరే మనము వాయు ఉత్తరంలో మనము టాయిలెట్ నిర్మాణము ఇంటి బయట చేపట్టకూడదు. ఆగ్నేయ ప్రాచి ఒక ఇరవై రెండున్నర ఇరవై మూడు ఇరవై డిగ్రీలు దాటకు వేటికైనా సరే ఉత్తరంలో ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు ఉత్తరంలో ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణము చేపట్టవద్దు. మనము తూర్పు ఆగ్నేయంలో మాత్రమే నిర్మించుకున్నట్లయితే ఇది కరెక్ట్ స్థానం అవుతుంది. ఒకవేళ ఈశాన్య ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు మీరు తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మించవద్దు, ఉత్తర వాయువ్యంలో మాత్రమే టాయిలెట్ నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అంటే మనం డిగ్రీల వేరియేషన్ కూడా ఉంటుంది. పది నుంచి ఇరవై ముప్పై ఈ విధంగా తిరిగినప్పుడు మన స్థానాలు మార్చుకునేటువంటి ప్రదేశాలు కూడా మారడంతో వీటి స్థానాలు కూడా మార్పులు చేర్పులకు లోనవుతూ ఉంటాయి. కాబట్టి ఎన్ని డిగ్రీలు తిరిగింది, మన స్థానాలు ఏ విధంగా ఎక్కడికి జరిగాయని ఒక క్యాల్కులేషన్ చేసుకొని మనం చేసుకున్నట్లయితే ఈ విధానాలు పర్ఫెక్ట్గా ఉంటాయి, మనకు శాస్త్ర ప్రకారము అనుకూలంగా మారుతాయని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కుతారని, ఖచ్చితంగా లైక్ చేసి నా మరిన్ని మంచి వీడియోలు మీరు పొందేందుకు అనువుగా ఉంటుందని నేను తెలియజేస్తూ స్వామి వెంకటేష్ vastu jeevanam, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.